చాలామంది రైతులు దీర్ఘకాలిక పంటల వైపు చూపు సారిస్తున్నారు. ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం పామాయిల్ తోటల విస్తీర్ణం బాగా పెరిగింది. పామాయిల్ తోటలకు ఉన్నటువంటి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇక్కడ రైతులు, ముఖ్యంగా IT crops వేసే రైతులందరూ కూడా పామాయిల్ తోటల సాగుకు మల్లుతున్నారు. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం గారకుంటపాలెం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒక 12 ఎకరాల విస్తీర్ణంలో పామాయిల్ తోట సాగు చేస్తున్న రైతు నరసింహారెడ్డి గారు మనతో ఉన్నారు. పామాయిల్ తోటల సాగులో ఎదురవుతున్న ఇబ్బందులు, సాధక బాధకాలు, వస్తున్న కష్టాలు, మొత్తంగా ఈ 2.5 ఏళ్ల తోట పెంపకంలో ఆయనకున్న అనుభవం, అదేవిధంగా కొన్ని సూచనలు, ఈ విషయాలన్నీ కూడా నరసింహారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తే.
నమస్తే.
మీ దగ్గరికి రావడం, మీ అనుభవాలు మరికొందరు రైతులకు వివరించే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియోని షూట్ చేస్తున్నాం. సో మీరు ఇంతకుముందు మాటల్లో చెప్పారు, ఇది ఏంటంటే 2.5 సంవత్సరాలు దాదాపు. సో పామాయిల్ తోటల సాగు వైపు మళ్ళాలని ఫస్ట్ మీకు ఆలోచన ఎందుకు వచ్చింది? అదేవిధంగా ఈ 2.5 ఏళ్లలో ఈ తోట సాగులో మీకు ఎదురైన ఇబ్బందులు, మీరు ఎదుర్కొన్న సమస్యలు, వాటిని మీరు ఎట్లా అధిగమించారు?
భూమిపుత్ర ద్వారా రైతు సోదరులకు నా నమస్కారం. నా పేరు ఎరసాని నరసింహారెడ్డి. మాది నల్లగొండ జిల్లా మాడుగులపల్లి మండల గారకుంటపాలెం గ్రామం.
ఓకే.
2010లో నేను ఈ 11.5 ఎకరాల విస్తీర్ణంలో బత్తాయి తోట వేయడం జరిగింది.
ఓ.
బత్తాయి తోట మంచినే ఉండే మొదట్లో, బాగానే ఈల్డింగ్ కూడా వచ్చింది, క్రాప్ కూడా తీసుకున్నాము.
ఓకే.
కానీ రాను రాను ఏమైందంటే చీడపీడలు, తెగుళ్ళ వల్ల బత్తాయి మెయింటెనెన్స్ చాలా ఇబ్బందికరంగా మారింది.
ఓకే.
ఈ ఒక స్టేజ్లో ఇక దాన్ని మనం మెయింటైన్ చేయలేని పరిస్థితి వచ్చింది.
ఓ.
దాని తర్వాత ఈ ప్రత్యామ్నాయ పంటలు ఏమేద్దామా అని నేను కొంచెం సెర్చ్ చేస్తున్న క్రమంలో యూట్యూబ్లో ఈ ఆయిల్ పామ్ గురించి చూడడం జరిగింది.
ఓకే.
ఇది కొద్దిగా బాగుంది అని చెప్పేసి నేను ఇక దీని మీద కొంత రీసెర్చ్ కూడా చేసిన, డీప్గానే రీసెర్చ్ చేసిన.
ఓకే.
డీప్గా రీసెర్చ్ చేసి మరి దీన్ని ఎట్లా ఏంది అనేది ఇక horticulture ఆఫీసర్ అనంతరెడ్డి గారు ఉండే, ఆయన బంధువు.
ఓకే. ఆహా.
ఇక ఆయన ద్వారా ఒకసారి ఆయనను అప్రోచ్ అయితే ఇక ఆయన మంచిగానే ఉంటుంది, మరి మీరు వేసుకోండి, ఇప్పుడు మొత్తం ప్లాంటేషన్ చేస్తున్నాం జిల్లాలో అని చెప్తే ఫార్మాలిటీస్ ఎట్లా చేయాలని ఆయన ఫీల్డ్ అసిస్టెంట్ని పంపిస్తే మొత్తం ఫార్మాలిటీస్ చేసిన తర్వాత మొక్కలు నేనేసి ఆ సమయానికి 2022 డిసెంబర్ 11 నాడు నేను ప్లాంటేషన్ చేసి 2022 డిసెంబర్ 11వ తారీఖు నాడు ప్లాంటేషన్ చేసిన.
ఓకే. ఆహా. ఓకే. ఓ. ఓకే. ఓకే. 22లో.
అప్పట్లో మొక్కలకు విపరీతమైన షార్టేజ్, ఎక్కడ లేవనమాట. బాగా డిమాండ్ ఉంటే రైతులు మొత్తం దీని వైపు మొగ్గు చూపుతారు.
ఓకే.
అప్పుడు ఏం చేసిందంటే మన జిల్లాలో ఈ పతంజలి, మన జిల్లా మొత్తం పతంజలి వాళ్ళు వాళ్ళ హ్యాండ్ ఓవర్లు ఉంటుంది, వాళ్ళే మొక్కలు వాళ్ళే ఇస్తారు, బైబ్యాక్ వాళ్ళే చేస్తారు.
అవును. అవును. అవును.
మన దగ్గర లేకపోతే ఏం చేశారంటే horticulture డిపార్ట్మెంట్ వేరే జిల్లాల నుంచి తెప్పించింది.
ఓ, ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ నుంచి వచ్చినాయి.
మాకు నిర్మల్ నుంచి తెప్పించిండ్రు. నిర్మల్ నుంచి వచ్చినాయి మొక్కలు.
ఓ,
మొక్కలు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఓకే. హుహు.
630 మొక్కలు మాకు పట్టినాయి.
మనకి 12 ఆల్మోస్ట్ 12 ఎకరా 11.5.
11.5 ఎకరాల్లో 630 మొక్కలు పట్టినాయి.
ఓకే. ఓకే.
కొన్ని ఎక్స్ట్రా ఒక 10 ఎక్స్ట్రా కూడా ఇచ్చారు, కొన్ని చనిపోతే కూడా వేసినాం, అప్పుడు రీప్లేస్మెంట్ వేసినాం.
రీప్లేస్‌మెంట్ కోసం.
అయితే ఫస్ట్ మేము ఇళ్ళ దిగినప్పుడు మాకు జీరో నాలెడ్జ్, ఏం తెలియదు.
నాలెడ్జ్ తెలవదు.
బతే తోట అనుభవం ఉంది కానీ దీన్ని అనుభవం లేదు.
<laughs> ఆ! అంటే మీరు కూడా బత్తాయి తోట బాధితులే.
బత్తాయి తోట బాధ్యతని.
<laughs>
అయితే ఆ డ్రిప్ మళ్ళీ మాకు కొత్తగా డ్రిప్ ఇచ్చిండ్రు, సబ్సిడీ మీద డ్రిప్ ఇచ్చిండ్రు, మొక్కలు ఇచ్చిండ్రు.
Okay. Okay.
అంత కన్వీనియంట్గానే ఉంది. జస్ట్ మేము 20 రూపాయలు కడితే 192 రూపాయలు యాక్చువల్ మొక్క.
హ్మ్.
మేము 20 పే చేస్తే గవర్నమెంట్ 172 నర్సరీకి పే చేస్తుంది.
ఓకే. ఓకే.
ఇచ్చిండ్రు, మేము ప్లాంటేషన్ చేసినాం.
ఓకే.
అయితే కొత్తలో కొంచెం బాగా ఇబ్బంది పడ్డాము. ఏంది అంటే మెయిన్ దీనికి థ్రెట్ ఏంటంటే ఈ మొగి పురుగు ఒకటి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ మొగి పురుగు మేము ఇవాళ చూస్తే బాగానే ఉంటుంది, రేపు వచ్చి చూస్తే వాడిపోతుంటుంది, కొట్టేస్తుంటుంది.
మోగిపోద్ది. అవును. వాడిపోతది. కొట్టేస్తది అన్న ఒక్కడే.
అయితే చాలా చర్యలు తీసుకున్నాం.
హ్మ్.
దానికి నాప్తలీల్ బాల్స్ పెట్టినాము, ఈ మోనో పెట్టినాము, లామ్డా, బావిస్టిన్ అని. ఇక వాళ్ళు చెప్పినట్టు రెగ్యులర్గా నెలకోసారి మందు పోయవలసిందే.
సో, డిపార్ట్‌మెంట్ వాళ్ళు. హ్మ్.
మందు పోయకపోతే కదా దాన్ని దక్కించుకోలేము మనం.
అంతే. ఓకే. ఓకే.
ఇక బాగా కష్టపడి చేసినాము.
హ్మ్.
అదొకటి. మాకు ఇంకా బాగా ఇబ్బంది ఏంటంటే కలుపు, విపరీతమైన కలుపు వస్తుంది.
హ్మ్.
ఆ కలుపు నా కాన్సెప్ట్ ఏంటంటే సార్ పర్టికులర్గా నేనేంటంటే కలుపు మందు కొట్టొద్దు, కలుపు మందు కొట్టను, నేను కొట్టను, కానీ కలుపు మాత్రం విపరీతంగా ఉంటుంది.
హ్మ్. అవును. మందు కొట్టొద్దు. అయినా మీరు ఫార్మసీ రంగంలో ఉన్నారు కదా!
<laughs> నేను ఫార్మసీ చేయలేదు, నేను వేరే Pharmacist, medical shop.
అంటే ఫార్మసిస్ట్ చేశారా మీరు? చేయలేదు గానీ medical shop. Okay. అవును. అందుకని అంటున్నా.
నేను కొట్టొద్దని నేను కలుపు మందు కొట్టలేదు.
ఓకే.
కానీ గడ్డి మాత్రం విపరీతంగా ఉంటే సరే, చిన్న చెట్లప్పుడు ఇబ్బంది లేదు, ట్రాక్టర్తో దున్నిచ్చినాం. కానీ పెద్దగా అవుతుంటే ఏంటంటే ఇలా ట్రాక్టర్ రావద్దు, ఇక దీనికి ఎంట్రీ లేదు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
థర్డ్ ఇయర్ దాటితే ట్రాక్టర్కి ఎంట్రీ లేదు దాదాపు.
ఎంట్రీ లేదు.
అంటే ఇక అంటే వేర్లు బాగా విస్తరిస్తాయి, చెట్టు చెట్టు కలిసిపోతుంది.
హ్మ్. బయటకొచ్చేస్తాయి. ఇస్తారు.
ఇక ఇంట్లో ట్రాక్టర్ దున్నే అవకాశం లేదు, మళ్ళీ వేరు ఏదైతుంది.
అవును. అవును. లేదు. అవును. అవును.
సో ఆ కలుపు ఒకటి ఇబ్బంది ఉండే మాకు.
హుహు.
తర్వాత ఇది ఒకటి ఇబ్బంది ఉండే.
హుహు.
సరే వాళ్ళు చెప్పినట్టు మాకు ఈ రైతు డైరీ అని ఒకటి రైతు డైరీ ఇస్తారు మాకు.
హ్మ్. ఓకే.
ప్లాంటేషన్ చేసినప్పుడే మాకు వాళ్ళు పతంజలి వాళ్ళు తెచ్చిచ్చిండ్రు.
ఓకే. ఓకే.
ఇందులో ఏంటంటే శాస్త్రజ్ఞులు మొత్తం అందరూ వీళ్ళు కూర్చొని మొత్తం సారాన్ని అంతా ఇంట్లో నింపారు.
హ్మ్. ఓకే.
రైతు పామాయిల్ వేస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు.
చేయకూడదు.
ఈ బుక్ కనుక నెల రోజులకు ఒకసారన్నా మనం దాన్ని తిరిగేస్తే మనం ఎవరి సూచన సలహా అవసరం లేదు.
ఫాలో. హ్మ్. అవసరం లేదిగ.
ఇందులో ఎవ్రీథింగ్ ఉంది.
ఉంది. ఓకే. గైడ్ అది అంతే ఇగ.
గైడ్ ఇది. ఈ గైడ్లో ప్రతి ఒక్కటి ఉంది.
ఆ! ఓకే.
ప్లస్ మనం ఏ రోజున ఏం వేసినాం అనేది ఇందులో నోట్ చేస్తాం.
హ్మ్.
ఆ ఫీల్డ్ అసిస్టెంట్ విజిటింగ్ చేసినా, ఇంకెవరన్నా వాళ్ళ పై ఆఫీసర్ విజిటింగ్ చేసినా సిగ్నేచర్ పెట్టిపోతాడు, ఏనాడు విజిట్ చేసిండు అనేది ఒక ఇది ఉంటుంది.
అవును. ఓకే. ఓహో! సో
ఫర్టిలైజర్ ఎంత వేయాలి, లేకపోతే చిన్న చిన్న ఇంట్లో చిన్న చిన్న డిసీజెస్ వస్తే దీంట్లో పొందుపరిచారు.
హుహు. ఏ ఓకే.
ఏ డిసీజ్ వస్తే ఏం వేయాలనేది ఇందులో మొత్తం ఉంది.
ఓకే.
ఏ మోతాదు అన్నీ ఉంటాయి ఇందులో.
హుహు. ఓకే. ఓకే.
ఇది ఒకటి మేము ఫాలో అవుతాం.
హుహు. హుహు.
అయితే అట్లా ఫాలో అవ్వకుండా మధ్య మధ్యన వీళ్ళు కూడా వస్తారు, ఫీల్డ్ అసిస్టెంట్ వస్తాడు.
హుహు. ఓకే.
సరే ఫీల్డ్ అసిస్టెంట్ అంటే మామూలే, సరే మాకు వాళ్ళకి ఒకంత నాలెడ్జ్ ఉంటుంది.
నాలెడ్జ్ ఉంటది.
సరే వాళ్ళు ఏంటంటే తోటలు చాలా తిరుగుతుంటాయి కాబట్టి ఎక్కడెక్కడ ఎవరెవరు ఏం చేస్తారు అనే టిప్స్ వాళ్ళకి తెలుస్తాయి, మాకు చెప్తారు.
అవును. అవును. తెలుసు.
సరే వాళ్ళ నుంచి ఏదైనా కాకపోతే ప్లాంటేషన్ ఆఫీసర్ ఉంటాడు, వాళ్ళతో సలహా తీసుకొని అయినా మాకు ఏదైనా అడ్వైజ్ ఇప్పిస్తుంటాడు.
ఓకే. ఓహో! హుహు.
ఇక మేము హెచ్ఓలు మాకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు హెచ్ఓ వాళ్ళతో సంప్రదిస్తే వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చెప్తుంటారు.
ఓకే. హెచ్ఓలని కాంటాక్ట్ చేస్తారు. హుహు. ఓకే.
ఈ ఒకటి రెండు ఇప్పుడు ఒక ఇష్యూ ఉంటే ఒకసారి తెలుసుకుంటే ఇంకా దాన్ని ఎప్పుడు ఆమెకు అవసరం లేదు కదా, ఎప్పుడు అదే పాటిస్తుంటాం, ఇక అట్లనే పాటిస్తాం.
రెండోసారికి మనం పరిష్కారం. అవును. అవునవును.
అయితే <clears throat> మొత్తం టోటల్గా నాకున్న నాలెడ్జ్ నేను గమనించింది ఏంటంటే పామాయిల్ తోటకు రెండే అవసరం.
హ్మ్.
ఒకటి sufficient water, timely fertilizer.
హ్మ్. okay. అంతే.
ఈ రెండు కనుక మనం కరెక్ట్ చూసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి అప్పుడప్పుడు, అవి పెద్ద ప్రాబ్లం కాదు, మనం రెక్టిఫై చేయటం.
ఓకే. ఏం కాదు. ఓకే.
2-3 ఈ కలర్ మారుతుంది ఆకులు, మెగ్నీషియం లేకపోతే ముడుచుకోపోతాయి, బోరాన్ వేయాలి.
అవును. ఓకే.
ఇవన్నీ చేయాలంటే ఏంటంటే యజమాని కనీసం 15 రోజులకు ఒకసారైనా తోట తిరగాలి, చెట్టుకు హాయ్ చెప్పాలి.
ఓకే. తిరగాల, చెట్టు చెట్టును పలకరించాలి. అది.
చెట్టును పలకరిస్తే రైతు 15 రోజులకు ఒకసారైనా చెట్టును పలకరించగలిగితే ఆ తోట చాలా ఆరోగ్యవంతంగా ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
కానీ ఎక్కడో ఉండి మనం ఎవరికో వదిలిపెడితే అది కొంచెం ఇబ్బంది అవుతుంది.
కాదు.
నా టార్గెట్ ఏంటంటే Target 5 years.
హ్మ్. Okay.
నేను 5 years target పెట్టుకున్నా.
పెట్టుకో.
ఈ 5 years దాన్ని కంటికి రెప్పలా చూసుకుంటా.
చూసుకుంటాం.
5 years తర్వాత ఏంది, 5 years వరకల్లా మనకి ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది, మంచి 4th year నుంచి వస్తుంది, ఒక రేంజ్లో వస్తుంది.
స్టార్ట్ అయింది. ఫోర్త్ ఇయర్ నుంచే వస్తది కదా! అవును. అవును.
5 years తర్వాత సరే మనకు అవకాశం ఉంటే చేసుకుంటాం, లేకపోతే మనం కౌలుకి ఇచ్చుకోవచ్చు.
అవును. ఇచ్చుకోవచ్చు.
వాళ్ళకు వాటర్ ప్రొవైడ్ చేస్తే ఇక పెట్టుబడి అంతా వాళ్ళు పెట్టుకుంటారు, మనం కౌలుకి ఇచ్చుకోవచ్చు.
హ్మ్. అవునవును. ఓకే.
ఎందుకంటే ఆంధ్రాలో ఆల్రెడీ నడుస్తున్నాయి.
ఓహో!
ఇప్పుడు ఎట్ ప్రజెంట్ 1,00,000 రూపాయలు ఎకరానికి కౌలు చెల్లిస్తారు ఆంధ్రాలో నడుస్తుంది.
హ్మ్. ఏది ఆంధ్రాలో? ఓహ్! గ్రేట్. హుహు.
మన తెలంగాణలో కూడా ఆ పరంపర వస్తుంది.
వస్తది.
ఇప్పుడు ఇంకొక 6 months 1 year పోతే మన దగ్గర విపరీతమైన కాపు వచ్చే తోటలు ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే.
ఇప్పుడు 30 months వచ్చినాయి చాలా ఉన్నాయి.
ఉన్నాయి.
ఇంకొక 1 year అయితే నెక్స్ట్ రానున్న క్రాప్ వస్తాయి.
చాలా క్రాప్ వస్తది.
2026 జనవరి నుంచి విపరీతమైన కాపు నల్లగొండ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లా రైతులు తీయబోతున్నారు.
ఓకే.
ఆల్రెడీ ఉమ్మడి మీదకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రైతులు ఇప్పుడు ఆల్రెడీ క్రాప్ తీస్తున్నారు.
హ్మ్. ఓకే.
సిద్దిపేటలో రైతులు విపరీతమైన క్రాప్ తీస్తున్నారు, అనుభవిస్తున్నారు.
ఓకే. హ్మ్.
నల్లగొండ కూడా వచ్చే సంవత్సరం దగ్గరకు వచ్చింది.
దగ్గరకొచ్చింది. ఓకే.
చాలామంది రైతులు మన నల్లగొండ జిల్లాలో కూడా అభ్యుదయ రైతులు చాలామంది ఉన్నారు, చాలా మంచిగా చేసేవాళ్ళు తీస్తారు, మన దగ్గర తీస్తారు.
ఆ! హ్మ్.
అయితే ఒకటి ఏంటంటే పతంజలి వాళ్ళు మనకు ఒక ఫ్యాక్టరీ పెడదామనేది ఒక వాగ్దానం చేసిండ్రు. అంటే ఎవరైనా కానీ ఈ జిల్లాను తీసుకున్నప్పుడు ఒక ఫ్యాక్టరీ పెట్టాలి ఆ కంపెనీ.
అవును. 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 అవును.
మన జిల్లాకు వచ్చేసరికి కంపెనీకి పెట్టడానికి ఎన్ని వేల ఎకరాలు కావాలో అన్ని వేల ఎకరాలను మనం ఆల్రెడీ అధిగమించినాం.
ఓకే. అదే 20,000 ఎకర్స్ ఎంతో ఉంటదనుకుంటా ఫ్యాక్టరీ.
ఇప్పుడు ఆల్రెడీ 15,000 దాటిపోయింది, 28 దగ్గరకు వచ్చింది.
దగ్గరకొస్తుర్రు. హ్మ్.
అయితే కంపెనీ పెట్టాలి మన దగ్గర.
పెట్టాలి. హ్మ్.
కంపెనీ పెడితే ఏమైతే ఇంకా ఫార్మర్స్ ఎక్కువ మంది వస్తారు.
ఓకే.
మాలాంటి వాళ్ళకు కంపెనీ ఉంటే ఇంకా సౌకర్యంగా ఉంటుంది.
అవునవును.
ఆ కంపెనీ ఒకటి మాత్రం పెడతలేరు.
హ్మ్.
దీని గురించి మేము రైతులం ఒకసారి ఒక సంఘటితం కావాలని చెప్పేసి మా గౌరవ గురువారెడ్డి అని మా అధ్యక్షుడు ఉంటాడు, గురూజీ అని సెక్రటరీ గారు, వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో 2 మీటింగులు పెట్టినాం.
హుహు. హ్మ్. ఓకే. ఓకే. హుహు. ఓకే.
ఏనుగుల దోరి అని రేగట్టి వెంకటగోపాల్ రెడ్డి గారి తోటలో ఒకసారి మేము నార్కెట్పల్లి దగ్గర పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో horticulture department,
ఓకే. ఓకే. హుహు. okay.
drip irrigation department వీళ్ళందరినీ కూడా వెళ్ళి రైతులకు ఏమేమి సమస్యలు ఉన్నాయి, మీరు ఏం చేస్తలేరు, ఏం చేయాలి, మా సమస్యలు ఏందని పెడితే వాళ్ళు చాలా మంచిగా స్పందించారు.
హుహు. ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అప్పుడు పతంజలి వాళ్ళు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఒక ఫీల్డ్ అసిస్టెంట్కు 2-3 మండల్స్ ఉండేవి.
ఓకే.
ఇప్పుడు దాన్ని ఇంక్రీజ్ చేసి ఏంటంటే ఎవ్రీ మండల్కు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ని పెట్టారు, మండలానికి ఒకరు పెట్టారు.
ఓకే. మండలానికి ఒకళ్ళు పెట్టారు. సో
ప్లాంటేషన్ ఆఫీసర్ను 2 మండలాలకు ఒకరిని పెట్టారు.
ఒకళ్ళు పెట్టారు. ఓకే.
ఇప్పుడు పెంచిండ్రు.
స్టాఫ్‌ని పెంచిర్రు వాళ్ళు కూడా. హ్మ్.
అసలు జిల్లానే 2 భాగాలుగా చేసి జిల్లా హెడ్ ఇంతకుముందు ఒకరు ఉండేది, ఇప్పుడు ఇద్దరిని చేశారు.
ఓకే. ఓకే.
అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకు ఈజీగా కవర్ చేయడానికి. ఇది ఓన్లీ నల్గొండ జిల్లా వరకే, మళ్ళీ సూర్యాపేట యాదాద్రి భువనగిరి సపరేట్, ఉమ్మడి జిల్లా కాదు, ఓన్లీ నల్గొండ జిల్లాకే.
వర్క్ అవును. సపరేట్. సపరేట్. ఉమ్మడి జిల్లా కాదు. అవును.
ఇది విడదీసేసి ఇప్పుడు కొంచెం రైతులకు జర దగ్గరైనరు.
దగ్గరే. ఓకే.
కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది.
హ్మ్.
ఇప్పుడు డిపార్ట్మెంట్ తరఫున ప్రోత్సహిస్తున్నారు, ఆయిల్ పామ్ ఏమని అంటుండ్రు.
హ్మ్.
కానీ ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి ఏం చేయాలి, ఏంది, ఏం చేయకూడదు, టిప్స్ ఏంది, మీరు ఏం చేయాలి, ఇంతవరకు ఒక టూర్ లేదు, ఒక చిన్న చిన్న మీటింగ్ లేదు, హెచ్ఓలు కనీసం మండల స్థాయి మీటింగులు లేవు, జిల్లా స్థాయి లేవు, గ్రామ స్థాయి లేదు.
ఓకే. లేదు. ఓహో! హ్మ్. ఓకే.
ఇప్పుడు గ్రామంలో ఒక 5-6 రైతులు అంటే వాళ్ళ రైతులను కూర్చోబెట్టి మీరు ఏంది, ఎట్లా చేస్తున్నారు, ఏంది, ఇంకేం చేయాలి, మరి లేరు అసలు.
మాట్లాడేటోళ్ళు లేరు. ఓహ్!
అసలు హెచ్ఓలు మరి వాళ్ళ ఇబ్బంది ఏందో మనకు తెలియదు. కానీ హెచ్ఓ అయితే హెచ్ఓలు రైతులకు అంత దగ్గర ఏదో ఒకరిద్దరు హెచ్ఓలు ఉంటే ఉండొచ్చు, వాళ్ళ కొంతమంది డెడికేటెడ్ హెచ్ఓలు ఉంటారు, వాళ్ళు ఏదో ఒకరిద్దరు హెచ్ఓలు ఉంటే ఉండొచ్చు.
తెలవదు. అవునవును. హ్మ్. అవును.
కానీ చాలామంది అందరు చేయలేరు కదా సార్.
కానీ అందరు చేయాలి కదా! అట్లనే.
వాళ్ళ ఏమంటే సార్ మాకు హెచ్ఓ అంటే ఓన్లీ పామాయిల్కే లేడు కదా, horticulture డిపార్ట్మెంట్ చాలా పెద్దది, మేము చాలా సమస్యలు ఉన్నాయి అని మనకి అనేది మనకు సమాధానం వస్తుంది.
అవును. పెద్ద చాలా పంటలుంటాయి. ఉద్యాన పంటలు.
మేము ఏం చేసినామంటే సంఘటితం అయిపోయి ఒక సొసైటీ స్థాపించినాం నల్లగొండ జిల్లా వ్యాప్తంగా.
హ్మ్. ఓకే.
గురువారెడ్డి గారి అధ్యక్షతన, గురూజీ గారి సెక్రటరీని రిజిస్ట్రేషన్ సొసైటీ రిజిస్ట్రేషన్ చేయించినాం.
ఓహో! సొసైటీ ఉంది. ఓకే. రిజిస్టర్డ్. సో, బత్తాయి రైతుల లెక్కనే మీరు కూడా సంఘటన.
మేము కూడా ఒక సొసైటీ స్థాపించి మన జిల్లాలో 2000 మంది రైతులు ఉన్నారు Palm oil.
ఓకే. ఓహ్! Palm oil. అంటే ఓన్లీ నల్లగొండలో.
ఓన్లీ నల్లగొండ, ఉమ్మడి నల్లగొండ కాదు, నల్లగొండలో 2000 మంది రైతులు ఉన్నారు.
ఉమ్మడి నల్లగొండ కాదు. ఓకే. ఓహ్!
2000 మంది రైతులని ఒకే తాటి మీదకి గ్రూప్ పెట్టినాము, యాడ్ చేస్తున్నాము.
హుహు. ఓకే.
దాదాపు ఒక 300 పైన యాడ్ చేసినాము. ఇంకా చాలామంది యాడ్ చేసిన తర్వాత మా కార్యాచరణ మొదలు పెట్టాలి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు చాలా సమస్యలు ఉంటాయి రైతులకు.
అవునవును.
ఇప్పుడు మాకు మొక్కలు ఇచ్చిండ్రు, మీకు ఉదాహరణ చెప్తాం, మొక్కలు ఇచ్చిండ్రు, మేమంతా చేసినా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఆప్టెక్ మొక్కలని కొన్ని వస్తాయి.
హుహు.
ఆల్రెడీ జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక రైతుకు 500 వేస్తే 300 ఆప్టెకే.
హుహు.
5 ఏళ్ళు పెంచినాక అది ఆప్టెక్, అది కాయగాయదు, మీరు తీసేయండి, కొత్త మొక్కలు ఇస్తామని అక్కడ అధికారులు సమాధానం చెప్తే టైం పోయింది, ఖర్చు పోయింది, ఒక ఏదో ఏగలేదు, అది తీసేయాల్సిందే, తీసి కొత్త తీసుకోవాలి.
కానీ టైం పోయిందిగా. అవును. అది ఏ గెల అది. <laughs> అవును. అవునవును.
మరి ఆ ఖర్చు, ఆ టైం పోయింది, మళ్ళీ 5 ఏళ్ళు వెయిట్ చేయాలి.
అవునవును.
అట్లాంటివి జరిగినప్పుడు ఏమైందంటే రైతులు ముందుకు రారు, భయపడతారు.
హ్మ్. భయపడతారు. అవును.
అట్లాంటి సంఘటనలు జరగకుండా నర్సరీ లెవెల్లోనే అది చేయాలి,
హ్మ్. గమనించి ఈ యొక్క ఆ మొక్క రాకుండా చూసుకోవాలి.
మొక్క రాకుండా చూసుకోవాలి, మాకు సేఫ్టీ ఉండాలి కదా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆ మొక్కలు వస్తే ఎంత ఇబ్బంది చూడండి,
మీకది హాఫ్ టేక్ అని తెలవడానికి కూడా కనీసం 2 ఏళ్ళు పడతది. ఎందుకంటే మనకు ఫస్టు 3 ఏళ్ళు పడతది.
3 ఏళ్ళు పడుతుంది, 3 ఏళ్ళు పడుతుంది. అది గెలలు కాస్తుందా, వస్తున్నాయా, తెలియదు కదా, 3 ఏళ్ళు పడుతుంది.
ఇప్పుడు ఎందుకంటే మగ గెలేస్తుంది, ఆడ గెలుస్తుంది తెలవడానికైనా మీకు ఆ టైం పడుతుంది. అవునవును.
మరి ఆ 3 ఏళ్ళ తర్వాత అప్పుడు మళ్ళీ సింపుల్గా మీరు ఇది తీసి కొత్తది వేసుకోండి అంటే అదే షర్ట్ కాదు కదా, ఇప్పేసి వేరే షర్ట్ వేసుకోవడానికి అది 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 పెద్ద సమస్య ఉంది.
హ్మ్. ఏసుకోవడానికి కాదు. అవును. అదొక సమస్య ఉంది. ఓకే.
ఇట్లాంటి సమస్యలు అదే ప్రభుత్వం నుంచి మనకు ఏదైనా సహాయం రావాలి అంటే, లేదా కంపెనీ మనకు కోఆపరేట్ చేస్తలేదు, దీన్ని ఎట్లా చేయాలి అని అంటే మనం ఎవరినైనా అధికారులను కలిసినా ప్రజాప్రతినిధులను కలిసినా ఓ డెలిగేషన్ ఓ సంఘటితంగా ఉండి ఓ సొసైటీ ఉంటే మంచిదనే ఉద్దేశంతో రిజిస్ట్రేషన్ చేపించడం జరిగింది.
ఓకే. ఓకే. అవును. అవును. ఓ గ్రేట్.
త్వరలో వీళ్ళందరికీ సభ్యత్వం కూడా చేయాలని అనుకుంటున్నాం.
ఆహా!
అందరినీ సభ్యులుగా చేర్చుకొని సొసైటీలో అప్పుడు కార్యాచరణ మొదలుపెట్టి మనకు ఎక్కడ ఏ సమస్య, ఏ రైతుకు సమస్య వచ్చినా ఓ ఆఫీస్ దానికి అంతా పెట్టి ఎక్కడ ఏ రైతుకు సమస్య వచ్చినా కానీ మనం వాళ్ళకు పరిష్కారం చేసే దిశగా ముందుకు పోతున్నాం.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. ఓకే. సో, ఇప్పుడు మీ తోటలో కేవలం మొగి పురుగు ఒకటి, మీరు మీరు ఎదుర్కొన్న సమస్యలు అదొకటేనా?
అదొకటి పెద్ద సమస్యలు అంటే ఉంటాయండి.
పెద్ద సమస్యలు ఏం లేవు.
ఇప్పుడు మనం చేసేదే వ్యవసాయం.
చిన్న చిన్నవి వస్తాయి. అవును.
వ్యవసాయం చేసినప్పుడు ఖచ్చితంగా సమస్యలు ఉంటాయి.
అవును.
సమస్యలు లేకుండా వ్యవసాయం ఉండదు కదా.
ఉండదు కదా! అవును. అవునవును.
కాబట్టి మరి వస్తాయి. అంటే కొంతమంది రైతులు ఏంటంటే కొంచెం పెట్టుబడి పెట్టాలన్నా లేకపోతే ఏదైనా చేయాలన్నా కొంచెం ఇబ్బంది పడుతుంటారు.
అవును. ఓకే.
ప్రభుత్వాన్ని తిట్టడమో లేకపోతే కంపెనీని తిట్టడం చేస్తారు.
<laughs> అది సమస్య పరిష్కారం కాదు.
అది కాదు కదా కరెక్ట్ పరిష్కారం కాదు. మనం దాన్ని ఎట్లా అధిగమించాలి.
అయితే మీ తోటలో నేను గమనించింది మీరు కోడి పెంట కూడా పోసిర్రు. అంటే కేవలం ఎరువులు కాకుండా మీరు ఆల్టర్‌నేటివ్ కూడా అంటే కొంచెం దాన్ని ఏమంటాం ఆర్గానిక్ సైడ్.
నాకంటే సరే కోడిపెంట అంటే నాకు అందుబాటులో ఉంది, పక్కనే కోళ్ళ ఫారం ఉంది. మా నైబర్స్ వాళ్ళు మనకు కోడిపెంట వెళ్ళింది వచ్చింది వచ్చినట్టు మనకే ఇస్తారు, మనం పోసుకుంటాం.
ఓకే. ఓకే. హుహు.
దీంతో పాటు నేను అంతా
ఓకే. హుహు. అంటే ఎట్లా ఇస్తున్నారు ఫర్టిగేషన్ ఏం చేస్తున్నారు?
ఫర్టిగేషన్ నేను ఎవ్రీ మంత్ ఇస్తాను.
హ్మ్. Every month. హుహు.
DAP, urea, potash, white potash అని ఈ ఫర్టిగేషన్కి వేరే దొరుకుతుంది.
హుహు. okay. హుహు. దొరుకుతుంది. ఓకే.
అది తీసుకొచ్చి పెట్టి దాన్ని డ్రిప్ వేరే ఫర్టిగేషన్ తర్వాత ఇస్తాం.
హుహు. డ్రిప్ తోటే ఇస్తున్నారు అంతే.
డ్రిప్ మొత్తం డ్రిప్ తోటి ఇస్తాం, ఎవ్రీ మంత్ ఇస్తాం.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ బోరాన్ మెగ్నీషియం ఇక లేదు.
హుహు. సాయిల్ అప్లికేషన్ ఏం లేదిగ.
ఇక సాయిల్ అప్లికేషన్ కంటే డ్రిప్ ఇరిగేషన్ చాలా బాగుంటుందని మనకు ఐవి మనకు ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఐవి పెడితే ఎంత తొందరగా మనం రికవర్ అవుతామో చెట్టు కూడా అంతే.
హుహు. ఓకే. కూళ్ళు. అవును. <chuckles> అవును. ఓకే.
అది మనకు తొందరగా అది పీల్చుకుంటుంది.
అయితే డ్రిప్ ద్వారా ఇయ్యడం వల్ల.
డ్రిప్ ద్వారా వేయడం వల్ల వేర్లు తొందరగా పీల్చుకొని చెట్టు కూడా బాగా ఇది ఉంటుంది.
అవును.
అండ్ పరిశోధనలో కూడా తేలింది, చాలామంది చెప్పింది కూడా ఏంటంటే మామూలుగా సాయిల్ అప్లికేషన్ చేసిన చెట్టు, డ్రిప్ ఇరిగేషన్ వెంచరీ ద్వారా ఎక్కించిన చెట్టు ఈల్డింగ్ తేడా ఉంది, డిఫరెన్స్ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. తేడా ఉంది. ఓకే. ఓహో!
దీని ఈల్డింగ్ బాగుంది, దాని ఈల్డింగ్ దీని ఈల్డింగ్ డిఫరెన్స్ ఇది ఎక్కువ ఉంది.
బావుంది. ఓకే.
దీనివల్ల మనకు ఇంకోటి ఏంటంటే ఖర్చు చాలా తక్కువ.
తక్కువ. హ్మ్.
ఇప్పుడు మనం ఇది మొత్తం సాయిల్ అప్లికేషన్ ఇవ్వాలంటే ఒక 30 బస్తాలు మ్యాన్ పవర్ కావాలి, మళ్ళీ అదంతా ఖర్చు ఎక్స్ట్రా.
మ్యాన్ పవర్ కావాలి. లేబర్ కావాలి. అవును.
ఇప్పుడు వెంచరీ ఏం ఖర్చు లేదు, ఒక 3 డ్రమ్ములు పెట్టినా 3 వేడివేడిగా కలుపుతాం, ఎక్కిస్తాం.
<chuckles> అవును. కడుపుతారు. ఎక్కిస్తారు అంతే.
ఒక 1 అవర్, ఒక 1.5 అవర్ కేటాయిస్తే దానికి అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు.
అంతే. సరిపోతుంది. ఓకే. ఒక్క మనిషి చేసుకోవచ్చది.
ఒక మనిషి చేసుకోవచ్చు, నేనైనా ఎక్కిస్తా, లేదా మా బాయ్ అయినా ఎక్కిస్తాడు, ఎవరైనా ఎక్కిస్తాడు.
అవును. ఓకే. సో, మీ దాంట్లో కొంత అంతర పంట కూడా ఉందన్న? అంటే హ్మ్.
అంత అంతర పంట ఉంది. ఈ మధ్యనే ఒక వేరుశెనగ ఒక 2 క్వింటాల గింజలు వేరుశెనగ వేసినాం.
ఆహా! ఓకే.
పర్వాలేదు, మరీ భారీ లాభం రాకున్నా మంచినే సపోర్ట్ చేస్తుంది మెయింటెనెన్స్.
ఓకే. సపోర్ట్ చేస్తది కనీసం మెయింటెనెన్స్.
మనకు ఒక అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయిని వేసుకో అని చెప్పిన.
ఓకే. ఓకే. కొత్తిమీర.
ఇప్పుడు మళ్ళీ వేరుశెనగ అయిపోయింది, అది బీకిండ్రు.
ఓకే.
ఇప్పుడు లేటెస్ట్ మళ్ళీ కొత్తిమీర వేసిండు, తర్వాత బొబ్బర్లు ఉలవలు కొన్ని చల్లిండు.
ఓకే. ఉలువ, బొబ్బర్లు. హుహు. ఓకే.
దానివల్ల ఏంటంటే మనకు రెండు అడ్వాంటేజ్లు. ఒకటి ఈ కలుపు నివారణ, కలుపు ఒకటి ఉండదు.
ఓకే. ఓకే. ఆ!
ఆ కలుపులో ఒక వయ్యారి బామ అని ఒకటి ఉంటుంది, పాలిథీనియం అంటాం.
హ్మ్. అవునవునవును.
అయితే చాలామంది మన జిల్లాలో అంటే మన నల్గొండ జిల్లాలో అయితే విపరీతంగా ఉంది అది.
అవును.
ఎక్కడ చూసినా ఖాళీ జాగాలలో, ప్లాట్లలో, చేలల్లో, మామూలు చేలల్లో ఉంటుంది.
అవును.
అయితే అది చాలా డేంజరస్ మొక్క.
ఓకే.
అది దాని ప్రాధాన్యం కొంచెం చాలామంది రైతులకు తెలియకపోవచ్చు, లేదా కొంతమంది తెలిసినా నెగ్లెక్ట్ చేయొచ్చు.
ఓకే.
అయితే అది ఏంది అంటే శ్వాసకోశ సంబంధ వ్యాధులు, చర్మ సంబంధ వ్యాధులు ఇవి మనకు కలగజేస్తాయి.
ఓకే. హ్మ్. ఓకే. ఓహ్! హ్మ్.
మనం పోతే ఎట్లాగో దాన్ని వాసన పీలుస్తాము, దాన్ని టచ్ చేస్తాము.
అవును.
ఇది కాక ఆ పంట మన పంట చేలో అవి ఉంటే ఈ పంటకు అవి దెబ్బతీస్తాయి, ఇది ఈల్డింగ్ రాకుండా చేస్తాయి అవి.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. హుహు. చేస్తాయి. హ్మ్.
అది చాలా డేంజరస్ మొక్క.
ఓకే.
ఈ సందర్భంగా నేను ఏం కోరుతున్న శాస్త్రజ్ఞులు అంటే దాని నిర్మూలన ఎలా సాధ్యం, రైతుల సహకారంతోనే అది ఎట్లా నిర్మూలించవచ్చో మీరు ప్రణాళికలు వేసి ఆ పాలిథీనియం మొక్కను మాత్రం లేకుండా చేయాలని నా విజ్ఞప్తి.
హ్మ్. హ్మ్. చొచ్చు. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
మనకి మంచిగా ఉంటుంది.
మీరు ఇందాక మాటల్లో చెప్పారు. మీరు ఫోను ద్వారా మీ మోటార్‌ని ఆపరేట్ చేస్తున్నామని. ఆ!
ఒకటి ఏంటంటే సరే, అదేంటంటే
<chuckles> హ్మ్.
మనం ఎక్కడున్నా కానీ దీనికి ఏంటంటే వాళ్ళు ఇన్ని గంటలు ఇయ్యమని చెప్తారు.
అవును.
మనకున్న వాటర్ని బట్టి ఒక సపోజ్ డ్రిప్ జెట్లు ఒక 30 లీటర్స్ డిశ్చార్జ్ ఉంటే 2 జెట్లు 60 లీటర్స్ డిశ్చార్జ్ ఉంటుంది.
అవును. అవును.
ఓ 3 అవర్స్ 4 అవర్స్ ఇస్తే సరిపోద్దండి అంటారు అనమాట.
అవును.
అట్లా మనకన్నీ ఆటోమేటిక్ పెట్టినాం అనుకోండి, అది 24 గంటలు నడుస్తుంది.
నడుస్తది. అవును.
కరెంట్ ఉన్నంతసేపు ఆటోమేటిక్ పెడితే నడుస్తుంది, నీళ్ళు ఇస్తుంది.
నడుస్తది. అవసరం లేనన్ని నీళ్ళిస్తది.
మనం మళ్ళీ వాళ్ళు చెప్పినట్టు 4 గంటలు నడిపించాలంటే మళ్ళీ మనం అడిగి పోవాలి, దాన్ని బంద్ చేయాలి, మళ్ళీ ఆన్ చేయాలంటే మళ్ళీ రావాలి.
పోవాలి. తోట అవును. అవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే మనం ప్రతిసారి కరెంటు స్తంభం మీటరు ఆ ఏరియాకు పోవద్దు, అవసరం లేదు.
అవును. హ్మ్. ఎంతోమంది రైతులు షాకులు కొట్టి చనిపోతుర్రు.
చనిపోతుండ్రు, ఎప్పుడు చూస్తుంటాం పేపర్లో చిన్న చిన్న ఇష్యూస్తోనే చిన్నపిల్లలు ఉంటారు, యూత్ చనిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి.
అవును. అవునవును. అవునవును. అవును. అవును.
సరే, మనం తీసుకోగలిగిన జాగ్రత్త మనం తీసుకుందాం, సరే తర్వాత అది వేరే విషయం.
అవును.
దానికి ఏం చేసినంటే నేను ఒక 5,000 రూపాయలు పెడితే మనకు ఒక డివైజ్ వస్తుంది.
హ్మ్. హుహు. ఓకే.
ఆ డివైజ్ సిమ్తో నడుస్తుంది.
హుహు.
మనం ఆన్ ఆఫ్, మనం భారతదేశంలో ఎక్కడున్నా కానీ దాన్ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఓకే. చేసుకోవచ్చు.
దానివల్ల ఏం అడ్వాంటేజ్ అంటే మనకు కరెంటు ఉన్నది తెలుస్తుంది, కరెంటు పోతే కరెంటు పోయిందని తెలుస్తుంది.
హ్మ్. ఓకే. హుహు.
కరెంటు పోయినప్పుడు మన మోటారు ఎన్ని గంటలు నడిచింది సెకండ్లతో సహా, నీ మోటార్ ఎన్ని గంటలు నడిచింది, ఇప్పుడు ఆఫ్ అయింది.
ఓహో! ఓకే.
కరెంట్ వస్తే మిస్డ్ కాల్ వస్తుంది, నీకు కరెంట్ వచ్చింది మనకు తెలిసిపోతుంది.
ఓహో! ఓకే. తెలిసిపోద్ది. హుహు.
అట్లా అది చాలా ఈజీ,
సో, ఇంట్లో కూర్చొని కాదు, ఏ ఊర్లో కూర్చొనైనా గానీ తోటలో మోటార్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు.
ఎక్కడ ఆన్ చేసుకోవచ్చు. అది ఏమంటే అంటే టెక్నాలజీ, ఇప్పుడు ఏదైతే టెక్నాలజీ మనకు అందుబాటులో వస్తుందో దాన్ని ఉపయోగించుకోవాలనేది నా అభిప్రాయం.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, టెక్నాలజీ వచ్చింది, మనం వాడుకుంటున్నాం కదా, బైక్స్, కార్లు, ఏదైనా ఏ టెక్నాలజీ వచ్చినా ప్రతి వాళ్ళు వాడుకుంటున్నాం కదా.
వాడుతున్నాం గదా! అవును. అవును. అవును.
అట్లనే మనకు అందుబాటులో ఉంది, పెద్ద ఖర్చు కూడా సరే, ఇంకా ప్రతి వాళ్ళు అది పెట్టుకోవాలన్నా వాళ్ళకి బర్డెన్ అవుతుంది నేను అన్నానే, సరే పెట్టుకోగలిగే వాళ్ళు పెట్టుకోవచ్చు, అంతే అంతే.
హుహు. కలిగేవాళ్ళు. ఏ సిమ్ రీచార్జ్ చేసుకోవడమే కదా దానికి.
ఏం దానికి వేరే 5,000 జస్ట్ సిమ్ 150, 150, 160 సిమ్ రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది.
ఫస్ట్ ఇన్వెస్ట్‌మెంట్ 5,000 నెలకు మళ్ళా 100, 150 హైయెస్ట్. సరిపోతుంది.
ఇంకొకటి సోలార్ సీసీ కెమెరా ఒకటి పెట్టి, అదంతా ఒక 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది అంతే.
ఓకే.
దానివల్ల ఏంటంటే మన తోటలకి ఎవరైనా వస్తుండ్రా అసలు ఏంది మంచి అన్నీ తెలుస్తాయి.
అవునవును. ఏం జరుగుతుంది?
మనకు సిగ్నల్ ఇస్తుంది, మనిషి వస్తే మనకు సిగ్నల్ వస్తుంది, ఎవరో వచ్చారు సంథింగ్ అట్లా.
అవును. వస్తుంది. ఓకే.
దానికి అన్ని ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
అవసరమైతే అది ఎవరు ఒక మనిషి వస్తే సైరన్ చేస్తుంది, ఈవెన్ ఏదైనా ఎనిమల్ వచ్చినా సైరన్ చేస్తుంది ఆటోమేటిక్గా.
ఓహో! ముందుకు పాస్ అయిపోతే ఆటోమేటిక్ వస్తుంది కదా!
అది మొత్తుకుంటే అవతల వాళ్ళకి తెలిసిపోతుంది ఇక్కడ ఏదో ఉన్నది అని, కెమెరా ఉన్నది ఇక్కడ అనేది వాళ్ళకి ఏదో తేడా ఉందని తెలిసిపోతుంది.
అవును. హ్మ్. ఎవరో వచ్చారని. అవును. అవునవును. <chuckles> ఓకే.
అట్లా అది పెద్ద ఖర్చు ఏం కాదు, ఒక 10,000 పెడితే వస్తుంది.
అవునవును. సో, ఇప్పుడు 11.5 ఎకరాలు దాదాపు ఈ 10 ఎకరాలలో సాగు చేసేటోళ్ళు అది చిన్న ఇన్వెస్ట్‌మెంటే.
ఇన్వెస్ట్మెంటే, సౌలభ్యంగా ఉంటుంది.
కానీ మన సౌలభ్యం కూడా రైతుకు. అవును.
ఇప్పుడు మనం ఎక్కడున్నా కానీ, ఈవెన్ అమెరికాలో ఉన్నా కానీ ఆ యాప్ ఉంటుంది, ఆ యాప్ ద్వారా చూసుకోవచ్చు రోజు పొద్దునే.
కొంచెం. హ్మ్. అవును. ఓకే.
మనం డైరెక్ట్ హాయ్ చెప్పకపోయినా ఫోటోలో హాయ్ మన తోట ఏం గ్రోత్ ఉంది, ఏం గ్రోత్ ఉంది, ఏంది ఏం జరుగుతుంది, గడ్డి అని కొన్ని తెలుస్తాయి.
అవును. తోటను పలకరించొచ్చు. <chuckles> ఓకే. అవును.
అట్లా అది వాడుతున్నాను.
సో, మీరు ఇంకా పామాయిలు పెంచాలనుకుంటున్న రైతులకు గాని, ఆల్రెడీ సాగు చేస్తున్న రైతులకు గాని, అంటే మీ అనుభవంతోటి చేసే సూచన ఏముంది?
నేను ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు ఎవరు చూసినా కానీ ఒక విషయం చెప్పాలి మీకు, ప్రభుత్వాలు తలుచుకుంటే ప్రజలకు ఎంతో మేలు చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
దానికి ఉదాహరణ మా వరద కాలువ.
ఓకే.
ఇప్పుడు వరద కాలువ ఎన్టీ రామారావు గారి హయాంలో భూమి పూజ చేసిండ్రు.
అవును.
సరే, అది ఏ కారణం చేత ఆగిన తర్వాత మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి జలయజ్ఞంలో భాగంగా కొన్ని రోజులలోనే కొన్ని కిలోమీటర్లు తీసేసుకొని పోయినరు.
ఓకే.
తర్వాత సరే మళ్ళీ తర్వాత అది స్టార్ట్ అయింది. 570 సాగర్లో వాటర్ లెవెల్ ఉంటే ఆటోమేటిక్గా మన కెనాల్లోకి వస్తాయి, కింది పోతే మోటార్ల ద్వారా పంపింగ్ చేస్తారు.
ఓకే.
ఆ కాలువ రావడం వల్ల ఇప్పుడు ఈ గ్రామాలన్నీ అప్ టు అది కుక్కడం చెరువు దాకా పోతుంది, నాగార్జున సాగర్ దగ్గర స్టార్ట్ అయ్యి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఇంతకుముందు మొత్తం ఇక్కడ బత్తాయి వేరే పంటలు ఉండేది, పత్తి వేరే పంటలన్నీ వేసేది.
ఓకే. అవును. అవును.
ఇప్పుడు కంప్లీట్ రైతులు డైవర్ట్ అయిపోయి ఓన్లీ వరి, ఇంకేం లేదు.
వరేస్తారు.
ఇక వాటర్ నీళ్ళు వచ్చినాయిగా.
హ్మ్. నీళ్ళొచ్చినాయిగా.
ఇప్పుడు నా చిన్నతనంలో నేను చూస్తుంటే మా గ్రామంలో కనీసం తాగడానికి నీళ్ళు లేకుండే.
ఓకే.
అసలు ఎంత కరువు కాటక ఉండంటే మేము అసలు భయంకరమైన కరువు అనుభవించున్నాం.
హ్మ్. ఓకే.
అప్పుడు బత్తాయి వేసిన రైతులు ట్యాంకర్ల ద్వారా తోలుకొని చాలా తిప్పలు పడేది.
ఓకే.
ఆ కరువు చూసినోడిని ఇప్పుడు మళ్ళీ ఎక్కడ చూసినా కానీ నీళ్లు చూస్తున్నాం.
హ్మ్. నీళ్ళు. <chuckles>
అంటే అది శాస్త్రజ్ఞులు, మన ఇంజనీర్లు, వాళ్ళు అధికారులు తలుచుకుంటే ఎంత అంటే, అధికారులు ప్రజాప్రతినిధులు ఒకటైతే ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది అనేది ఒక చిన్న ఉదాహరణ.
హ్మ్. అవును. అవును. మీ మీ ఎగ్జాంపుల్ మీ కళ్ళ ముందు కనిపిస్తుంది.
మా ఎగ్జాంపుల్ ఇప్పుడు అది పెద్ద ఖర్చు కూడా అయిన ప్రాజెక్టు కూడా కాదు.
అవును.
ఒక ఏ 100 200 ఎంత 500 బిలో 500 కోట్లే ఉంటుంది అది.
ఓకే.
అది తీస్తే ఇవాళ ఎన్ని గ్రామాల ప్రజలు, గ్రామాల గ్రామాలు అసలు కంప్లీట్ చేంజ్ అయిపోయింది వాతావరణం.
హ్మ్. చేంజ్. అవును. అవును.
విపరీతమైన వరి. ఇప్పుడు కాలువ కింద ఏరియా ఎట్లా ఉందో, కెనాల్ ఏరియాలో ఎట్లా ఉన్నాయో ఇప్పుడు మా ఈ మన మీరు వస్తుంటే అన్నీ అట్లే కనిపిస్తాయి, అంత వరి.
అవును. ఇప్పుడు ఐడి ఏరియా ఐడి క్రాపులు ఏసే దగ్గర కూడా అట్నే ఉంది. అవునవును. అవును.
అయితే నేనేం చెప్తున్నా అంటే అభ్యుదయ రైతులు మన దగ్గర యువత కొదవలేదు, విపరీతమైన యువత ఉంది మన దగ్గర.
అవును. అవును. అవును.
వ్యవసాయం అందరూ వరికి పోతున్నారు. వరి ఎంత చేసినా కానీ నీకు మ్యాక్సిమం కౌలుకి ఇస్తే 2 కార్లు పండిస్తే కూడా మనకు ఒక 30,000 కంటే ఎక్కువ ఇయ్యడు.
రాదు.
ఎకరం పేరు మీద
ఒకవేళ నువ్వు సొంతం చేసుకున్నా కాకపోతే ఇంకో 5-10 ఎక్కువ వస్తాయి అంతే.
వస్తుంది అంతే.
నేనేం చెప్తున్నా అంటే మీరు ప్రతి ఒక్కరు వరికి మళ్ళకుండా ప్రత్యామ్నాయ పంటలు ఏమున్నాయో చూడండి.
ఓకే.
ఇప్పుడు మనకి చెప్తుంటాం డబ్బులు చెట్లకు కాస్తున్నాయి అని, కాస్తున్నాయి.
హ్మ్. అవును. ఇప్పుడు కాస్తది.
కొంతమంది రైతులు కాసి చూపిస్తుర్రు ఆంధ్రాలో కానీ ఇంకా వేరే కాడ కానీ చూడండి,
<laughs> ఓకే. హ్మ్.
రైతుల సంపాదన. మా పామాయిల్ రైతు నరసింహరావు గారని కనగల్ మండలంలో ఒక ఆయన ఉంటాడు.
ఆహా!
జస్ట్ అంతర్ పంట దోసకాయ వేసి 5 లక్షలు తీసిండండి ఈ సంవత్సరం.
గ్రేట్. హ్మ్.
ఇప్పుడు నేను అట్లా ప్రత్యామ్నాయంగా చూడమంటున్నా యువతను.
అవును. హ్మ్.
సరే, పెద్దవాళ్ళు వాళ్ళది అయిపోయింది.
అవును. అవును.
ఇప్పుడు మీరు కొత్తగా లేటెస్ట్ టెక్నాలజీస్ వస్తున్నాయి, లేటెస్ట్ వస్తున్నాయి చూడండి.
అవునవును. అవును.
ఇంకా ఎటు మళ్తే ఎక్కువ పైసలు ఎక్కడ వస్తాయి?
హ్మ్.
ఏదైనా వ్యవసాయం, అదైనా వ్యవసాయం, ఇదైనా వ్యవసాయం, ఏదైనా కష్టం చేయవలసిందే.
అవును. అవును. అంతే కదా!
ఆ కష్టం ఏదో వేరే దాని మీద పెడితే ఇంకెక్కువ పైసలు వస్తే మనం ఇంకా బాగుపడతాం కదా.
అవును. హ్మ్. అంతే కదా!
దానికి యూత్ మళ్ళాలని నా విజ్ఞప్తి.
ఓకే.
ఇప్పుడు ఇదే ఉంది తీసుకుంటే సరే, ఈ పామాయిల్ చాలా యూజ్ఫుల్, మంచిగా ఉంటుంది.
పామాయిల్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇది వేయాలంటే కంపల్సరీ వాటర్ ఉండాలి, ఎష్యూర్డ్ వాటర్ ఉండాలి.
ఉండాలి. అవును.
ఎష్యూర్డ్ వాటర్ లేనిది దీని జోలికి పోవద్దు.
పోవద్దు. హ్మ్.
ఇక దీంతో ఇంకేంది అంటే లాభాలు.
హ్మ్. అవును.
దీనికి ఎలాంటి దొంగల భయం లేదు, ఎవడు వేసుకపోడు, ఓ కోతుల భయం అంతకన్నా లేదు.
అవును. <chuckles> లేదు. <chuckles>
ఇది బైబ్యాక్ ఉంది.
అవును.
భారతదేశంలో ఏ పంటకు కూడా బైబ్యాక్ లేదు.
అవును.
మనకు మొక్క కంపెనీ ఇస్తుంది, మళ్ళీ ఖాతా కూడా వాళ్ళే తీసుకుపోతారు.
ఖాతా కూడా వాళ్ళే తీసుకుంటారు. వాళ్ళే తీసుకుంటారు. అవును.
మనకు ఈల్డింగ్ రాగానే వాళ్ళు మనకు డేట్ చెప్తారు, అక్కడ కాంటా పెట్టేసిస్తే ఇమీడియట్ 1 వీక్లో మన అకౌంట్లో డబ్బులు పడిపోతాయి.
అవును. కలెక్షన్ సెంటర్‌లో ఏస్తే అయిపోతది. ఓకే. అవును.
అది పెద్ద అడ్వాంటేజ్ దీనికి.
ఓకే.
కాబట్టి ఇది చూడాలని నేను రైతులకు విజ్ఞప్తి.
ఓకే. ఓకే.
ఇదే కాకుండా ఇంకా మీరు ప్రత్యామ్నాయ పంటలు వెరీ ప్రత్యామ్నాయం, ఎంతసేపటికి వరి వరి అని అంటే వరి ఏదంటలేను కానీ డబ్బులు తక్కువ వస్తాయి అంటున్నా.
వరికి ప్రత్యామ్నాయంగా ఎటైనా ఎళ్ళొచ్చంటారు. అవును. తక్కువ.
డబ్బులు ఎక్కువ వచ్చేది చూసుకోండి మీరు.
రైతుకు లాభం జరిగే పంట ఎయాలి. అంతే. హ్మ్.
ఏ పంటకు పోతే మనకు ఎక్కువ పైసలు వస్తాయి ఆ పంట చేయండి.
అవును.
ఏదో ఇక వరి అందరూ వరి వేస్తారా నేను వరి వేస్తా కాదు, అందరూ వరి వేస్తే వేయచ్చు.
అవును. ఎయొచ్చు. <chuckles>
నీకేమైనా ఉంటే నువ్వు వేరే పంట వేసుకో, ప్రత్యామ్నాయ పంట వేసుకో, మంచిగా ఉంటుంది అనేది నా సలహా.
ప్రత్యామ్నాయ వైపు. హుహు. ఓకే. ఓకే అన్న. ధన్యవాదాలు.
Thank you.
పామాయిల్ తోట సాగులో మీ అనుభవాలు ఇతర రైతులకు వివరించినందుకు భూమిపుత్ర తరపున ధన్యవాదాలన్న.